నారదముని ఆబాల గోపాలానికి తెలిసిన ముని పుంగవుడు. నారాయణ నారాయణ అనే మంత్రం జపిస్తూ లోకాలన్నీ తిరుగుతాడు. నారదముని ప్రస్తావన లేని భారతీయ వాస్మయం లేదు. నారదుడు దాసీపుత్రుడిగా జన్మించి ఐదేళ్ల చిరుప్రాయంలో తల్లిదండ్రులను కోల్పోయి మునుల సేవలో జ్ఞానార్జిగా ఎదిగిన సామాన్య మానవుడు. హరినామ సాధన అవిరళంగా చేసి అఖండ భక్తితో విద్వత్తు పొందినవాడు. ఆధ్యాత్మిక ఉన్నతి సాధించిన నారద మునీశ్వరులు అంతటితో తృప్తి చెందిన తనలా ప్రతి సామాన్యుడు ఆ ముక్తి మార్గాన్ని అందుకోవాలని సదాశయంతో భక్తి సూత్రాలు ప్రకటించారు. అవే నారద భక్తి సూత్రాలుగా జగద్విఖ్యాతమయ్యాయి. ఎనభై నాలుగు సూత్రాలతో కూడిన నారద భక్తి సూత్రాలలో పరిపూర్ణమైన భక్తి లక్షణాలు ఏమిటి? అది ఎన్ని రూపాలుగా ఉంటుంది? దాన్ని సాధించటానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలి? భక్తి మార్గంలో ఎదురయ్యే పరీక్షలు ఏమిటి అనే విషయాలు రూపొందించారు. నారద మహర్షి నాద సాధులకు మార్గాన్ని చూపిన మహతీ వినాదుడు. స్వయంగా సరస్వతి అమ్మవారు సంగీత విద్యను ఆయనకు బోధించారు. నారద మహర్షి తన గాత్రాన్ని మహతితో అనుసంధానం చేసి నాదాన్ని స్వస్థస్వర భాగాలు చేశారు. శబ్ద సంగీత విశేషమైన ఆహాత అనాహాత గాన సూత్రాలు ఆయన ఆవిష్కరించినవి. నారదుల వారు బ్రహ్మణ సన్నిధిలో స్థాయి, సంచారి, ఆరోహణ అవరోహణ రూపాలతో వాది సంవాది పాద భేదములు కలిగిన సనాతన భారతీయ సంగీతం అందించారు. ధర్మశాస్త్రంపై నారద విరచిత నారద స్మృతి ఈనాటికి న్యాయ వ్యవస్థలో అమల్లో ఉంది. బృహన్నారదీయము, లఘునారదీయము ఆంగ్ల భాషలో కూడా అనువదించబడ్డాయి. శిల్పశాస్త్రంపై కూడా నారదుల వారు గ్రంథరచన చేశారు. అలాగే మానవాళికి మార్గం చూపే రామాయణం, మహాభారతం నారదుల వారి గ్రంథాల వైవిధ్యాన్ని గమనిస్తే నారద మహర్షికి ఈ లోకంలో మనుష్యులకు అవసరమైనవన్నీ, అలాగే ఆధ్యాత్మిక లోక సాధన సంపత్తి అన్నిటిపై పూర్తి అవగాహన ఉందని అర్థమవుతుంది. మానవాళి శ్రేయస్సు కోసం, ధర్మరక్షణ కోసం నారద మహర్షి తనదైన పాత్ర పోషించారు. అవసరమనుకుంటే కలహాలు సైతం సృష్టించారు. అయితే ఎన్ని కలహాలు సృష్టించినప్పటికీ ఆయన ధ్యేయం ధర్మరక్షణే, శిష్టరక్షణ, దుష్ట శిక్షణే. తప్పు చేసినవాడు ఎంతటి వాడైనా అతడికి శిక్ష పడేటట్టు చేయటమే ఆయన అంతిమ లక్ష్యం. అందుకే నారదుని జన్మతిథి అయిన జ్యేష్ఠకృష్ణ ద్వితీయ నాడు ఆయన జయంతిని కాకుండా పాత్రికేయ దినోత్సవంగా కూడా జరుపుకుంటారు. మొదటి ఆదర్శ పాత్రికేయుడైన నారదుని జయంతిని ఈ సంవత్సరం మే పద్నాలుగున జరుపుకుంటున్నాం. నారద జయంతిని విష్ణు భక్తులు ఘనంగా జరుపుకుంటారు. ఆ రోజు విష్ణు భక్తులు బ్రహ్మీ ముహూర్తంలో పవిత్రమైన నదీ స్నానం చేసి శుచి అయిన నారద మహర్షి గౌరవార్థం ఉపవాసం ఉంటారు. నారద మహర్షి పూజా సమయంలో ఆవు నేతితో దీపారాధన చేసి తులసి, మందార పూలతో పూజించాలి. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యాలి. నారద జయంతి నాడు ఆయన్ను స్మరిస్తూ వీణను దానం చేస్తే సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుందని విశ్వాసం. అలాగే శ్రీకృష్ణుని ఆలయంలో కృష్ణుడికి వేణువు కూడా భక్తితో సమర్పించటం ఆనవాయితీ. ఎంతో విశిష్టమైన నారదమునిని ఆయన జయంతి నాడు స్మరించుకోవటం మనందరి కర్తవ్యం. లౌకిక అలౌకిక జ్ఞాన సముపార్జనకు ఆయన చూపించిన దారిలో అడుగులు వేసి లోక కళ్యాణానికి కృషి చేద్దాం.